సాధారణంగా పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు, ఓ పేద మధ్యతరగతికి చెందినటువంటి ఓ వ్యక్తికి స్థిరాస్తి అమ్మకాల వలన కావచ్చు, ఇతర ఆదాయ వనరుల వలన కావచ్చు, పెద్ద మొత్తంలో నగదు వచ్చినప్పుడు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణం గడపడానికి మార్గం అన్వేషిస్తూ ఉంటాడు. దానిలో భాగంగా ప్రశాంతమైనటువంటి నివాసం అంటే ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే పిల్లలకి చదువుల కోసం అని చెప్పేసి ఆ నగదుని వినియోగించి మహా అయితే ఉన్నటువంటి కొద్దిపాటి ధనాన్ని బ్యాంకులో వేసేసుకొని ప్రశాంతమైన జీవనం గడపాలని ఎక్కువ మంది మొగ్గు చూపిస్తూ ఉంటారు. కానీ గ్రామాల్లో అలా కాదు. గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ప్రజానికానికి కానీ భూమికను రైతుకి ఎంతో అనుబంధం ఉంది. భూమి కొనుగోలు చేసినప్పుడు ఎంత ఆనందం పడతాడో, భూమి కోల్పోయినప్పుడు అదే విధంగా బాధపడుతూ ఉంటారు. ఇది సహజం. ఇక రాజధాని విషయానికి వస్తే ఇటీవల కాలంలో రైతులు రూపాయి రూపాయి కూడబెట్టుకొని సంపదను సృష్టిస్తున్నారు. ఇది నిజం. ఓ పరిశ్రమ అభివృద్ధి చెందాలన్నా, ఓ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే సంపద ఎలా సృష్టించుకోవాలనే అంశంపై పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు సలహాలు, సూచనలు పాటిస్తూ ఉంటారు. వాటి కోసం పెద్ద పెద్ద సెమినార్లు ఏర్పాటు చేస్తుంటారు, కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఈ రాజధాని ప్రాంత ప్రజానికానికి కావచ్చు, రైతాంగానికి కావచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా చాలా జాగ్రత్తగా అప్రమత్తతగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఉదాహరణకి రాజధాని ప్రాంతంలో ఓ రైతు 200 గజాలు ప్లాటు అవసరాల కోసం అమ్మినప్పుడు ఆ రూపాయి రూపాయిని ఎంతో జాగ్రత్తగా కుటుంబ ఖర్చులతో పాటు ఇక్కడ అమ్మినటువంటి ఈ సైట్కి బదులుగా డబుల్ ఆదాయం వచ్చే విధంగా ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళి పొలాలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ తక్కువ ధరకు భూమి అందుబాటులో ఉంటుందనే అంశంపై ఆరా తీస్తున్నారు. తన స్నేహితుల ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, ఎంత దూరం అయినా సరే అక్కడికి వెళ్ళి ప్లాట్లు కావచ్చు, అదేవిధంగా భూములు కావచ్చు కొనుగోలు చేస్తున్నారు. భూమి అమ్మకాల ద్వారా వచ్చినటువంటి 10 రూపాయల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, పిల్లలు చదువు చెప్పించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మిగిలినటువంటి డబ్బును మాత్రం ఖర్చు పెట్టకుండా చక్కగా పొలాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. పరోక్షంగా రాష్ట్రానికి కూడా ఆదాయం ఒనగూడే విధంగా వీళ్ళు సహకరిస్తున్నారని చెప్పాలి. ఉదాహరణకు ఓ ప్లాట్ అమ్మినా కొనినా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్లాట్ అమ్ముకున్నా కూడా వాటిని ఏం చేస్తున్నారండి అసలు?
ఏం చేసేది ఉంది ఇక్కడ? మామూలు 200 గజం ఉంటే 200 గజం అమ్ముకోవటం, మన తర్వాత పిల్లలు చదువులు చెప్పించుకోవటం, తర్వాత అన్న మామూలు ఇంటి ఖర్చులు చూసుకొని కాస్త కూస్త ఉంటే మామూలు ఎలపలకి వెళ్ళి మామూలు 1 ఎకరం 2 ఎకరాలు
అంటే డబ్బు మాత్రం వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ చేయాల, డబ్బే వేస్ట్ కావాల.
అదే కాదు, ఇక్కడ గాన భూమి గాన ఉంటే మామూలు రూపాయికి 10 రూపాయలు వస్తుంది. ఎవరు అమ్మల అంతకు ముందు అమ్మారు, అమ్మినప్పుడు మామూలు తీసుకెళ్ళి మిగిలిన ఉండయి మామూలు అటు కొనుక్కున్నారు, చేశారు. కానీ ఇప్పుడేం లేదు. ఎక్కువ పర్సెంట్ చదువుల నిమిత్తమే మామూలు అమ్ముకుంటున్నారు. ఏదైనా అవసరమైన వాళ్ళు మామూలు ఏంటంటే పిల్లలు చదివించుకోవాలని చెప్పేసి ఇవాళ రోజున మామూలు ఏముంది, ఒకటో తరగతి పిల్లడికి కూడా 1,00,000 రూపాయలు అవుతుంది కార్పొరేట్ చదువులు పంపించాలంటే. అందుకని చెప్పేసి మామూలు ఈ చదువులకని చెప్పేసి తీసుకొని కొంత జాగ్రత్త చేసుకొని కుటుంబం జరుపుకుంటూ ఉంటారు.
మిగతాది ఉన్న రూపాయి ఏదైనా బోర్వెల్ కొనుగోలు చేస్తున్నారు.
కొనుగోలు చేశారు. ఏదైనా మిగిలి ఉందనుకోండి, 1 ఎకరం 2 ఎకరాలు వాళ్ళు అమ్మిన దాన్ని బట్టి మామూలు కొనుక్కున్నారు.
ఈ చుట్టాల ద్వారా సోగ్గా వస్తుందని చుట్టాలు కొనిపెట్టారు. ఎవరు ఇలాకన వాళ్ళు ఒక 4 ఎకరాలు. అప్పుడు ఇటు 70 తాళ్ళూరు ఉంది, అక్కడ 60 లక్షల డొంకలమ్మడి చేలు, లోన 50 లక్షలు 60. మరి ఇక్కడ అమ్ముకుని ఆడ 2-3 ఎకరాలు వచ్చింది, అటు కొనుక్కున్నారు. ఇటు పొన్నూరు ఉంది, అటు మాగాడి ఒక్కొక్కరు 4 ఎకరాలు 3 ఎకరాలు ఓయ్ అటు కొనుక్కున్నారు.
ఏం లాభాలు?
లాభాలు ఏముంది, ఒక 70 లక్షలు 60 లక్షలు ఉంచుకొని ఇల్లు కట్టుకున్నారు. మనం అన్ని బిల్డింగ్లే, 3 స్టేర్లు 2 స్టేర్లు. మా ఊళ్ళో ఇల్లు చాలవు ఓయ్ వాళ్ళ ఇల్లుకి అంత ఖరీదు గల రాయేసారు ప్రతి ఇల్లు అంతే.
కుటుంబ అవసరాలకి అయ్యి అప్పుడు పొలాలు మేము ఏదో కుటుంబ అవసరాలు, పిల్లల పెళ్ళిళ్ళు కానీ వాటి చదువులు కానీ వాటికి ఉపయోగించుకున్నాము. కాసిన కూర్చున్నా ఉంటే కొద్దిగా అటు కోసుడికెళ్ళి అటు పొలం కొనుక్కున్నామండి.
పర్వాలేదండి, ఆ డబ్బులు ఏం వేస్ట్ చేయకుండా.
వేస్ట్ అన్నట్టుగానే ఉందండి అటు పొలాలు.
Okay okay.
అది.